Hi friends, welcome to M M C భార్యాభర్తల jokes. Chandram, మన అబ్బాయికి తెలివైన, అందమైన, గుణవంతురాలైన అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి సుధా. సుధా, ఎందుకండి? చంద్రం, మా నాన్న చేసిన తప్పు నేను చేయకూడదు గనక. భార్య, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, లేవండి, ఆఫీస్కి వెళ్ళరా? భర్త, చాలా బద్ధకంగా ఉంది, ఏదైనా ఉత్సాహం వచ్చే మాట చెప్పు. భార్య, ఏముంది, రాత్రి మీ ఫోన్ అన్లాక్ చేసి మర్చిపోయారు, మీ చాటింగ్లన్నీ చదివేశాను, మాట్లాడాలి రండి. ప్రతాప్, నిన్నెందుకు అరెస్టు చేశారు? అమర్, బైక్పై వస్తుండగా పోలీసులు ఆపి పత్రాలు చూపించమంటే ఫోన్లో చూపించాను. ప్రతాప్, ఇప్పుడు అన్నీ ఫోన్లోనే ఉంటున్నాయిగా, అందులో తప్పేంటి? అమర్, అన్నీ ఓకే అన్నారు, కానీ హెల్మెట్ కూడా ఫోన్లోనే చూపించాను. తనతో పోరాడే శక్తిలో సగం శక్తి వాలికి వెళ్ళేదట. భర్తలతో గొడవకి దిగినప్పుడు భార్య శక్తి రెట్టింపు అవుతుందట. అందుకే భార్యను కూడా వాలి అన్నారు. కాలక్రమంలో అది ఆలిగా రూపాంతరం చెందినట్టుంది. ఏంటొదినా, పెట్టి పెళ్లిపీటలపై వధూవరులను చూస్తుంటే అసలు ఈ కాలం పిల్లలేనా అనిపిస్తుంది అంది పక్కన కూర్చున్న పార్వతితో పవిత్ర. నీకు అలా అనిపిస్తోందా వదినా? ఒక్కసారి దగ్గరికి వెళ్ళి చూడు, ఎవరి ఫోన్లో వాళ్ళు చాటింగ్ చేసుకుంటూ ఉన్నారు. అసలు విషయం చెప్పింది Parvathi. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.